ఐవిఎస్, నేను మీకు ఇంతకుముందు ఒక మాట ఇచ్చానుగా, అబ్బాయిల Sex Stories గురించి ఒక సిరీస్లో భాగంగా ఈరోజు నేను మీకు ముఖ్యంగా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉండే అబ్బాయిల స్టోరీస్ ఎలా ఉంటాయి. సో నిజంగా ఈ స్టోరీస్లో మీకు ఏదన్నా మీరు అగుపిస్తే మీరు చక్కగా మన క్లినిక్ వస్తే చక్కగా మీ అంగస్తంభన ప్రాబ్లమ్ని నేను ట్రీట్ చేస్తాను. చూద్దాం స్టోరీస్లోకి వెళ్తే ఒక అబ్బాయి అంటారు, సార్ ఏంటో సార్, నాకు పెళ్ళికి ముందు మా గర్ల్ ఫ్రెండ్ ఉండేది, అప్పుడప్పుడు మేము కలిసే వాళ్ళము, లివింగ్ రిలేషన్లో ఉండినాము, కలిసే వాళ్ళము, చాలా చక్కగా సెక్షువల్ పెర్ఫార్మెన్స్ ఉండేది. బట్ మా భార్యతో నేను చేయలేకపోతున్నాను సార్. దీన్ని ఏమంటా అంటే స్పెసిఫిక్ టు ఏ పర్సన్, ఒక పర్సన్ దగ్గరికి పోయినప్పుడే కొందరు సెక్స్ పెర్ఫామ్ చేయలేరు. రివర్స్ దీంట్లో, సార్ మా భార్యతో సెక్షువల్గా బాగున్నాను సార్, ఇది చెప్పకూడదు కానీ తెలిసిన వాళ్ళు ఇంకొక ఆవిడ కూడా ఉంది, పోతున్నాను, అక్కడ పెర్ఫామ్ చేయలేకపోతున్నాను సార్. రెండవ స్టోరీ, సార్ నాకు ప్లేస్ సార్, మా ఇంట్లో అసలు మీరు నమ్మరు, అసలు ఎలక్షనే సరిగా రాదు సార్. బట్ ఒక చక్కటి ప్లేస్కి వెళ్తే, పిక్నిక్ అనండి, ట్రిప్ అనండి, అక్కడ ఇదేమంటారంటే అండి, ఆ ప్లేస్ను బట్టి, దీని సిచ్యువేషన్, ఆ సిచ్యువేషన్ బట్టి. ఎందుకంటే కొందరు ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, పాల్గొనాలి, టైం మాత్రం 10 నిమిషాలే ఉంది, టకటక ఈ యాంగ్జైటీలో మిస్ అవుతూ ఉంటారు, ఎరెక్షన్స్ పోతూ ఉంటాయి. సో ఇది ఫస్ట్ టైం గర్ల్ ఫ్రెండ్కి పోయినప్పుడు యూజువల్గా జరిగే అంశము. సో ఇంకో కారణం ఏమంటే టైం. సార్ నాకేమో డే టైంలో మంచి ఎరెక్షన్స్ వస్తాయి సార్, మా ఆవిడేమో జనరల్గా నైట్ టైమే ఇంట్రెస్ట్ చూపెడుతుంది. సో మరి ఎందుకు సార్ అలా ఉంటుంది? సో దాంట్లో డైర్నల్ వేరియేషన్స్ వల్ల ఉండొచ్చు, లేదా మీ వైఫ్ని కన్విన్స్ చేసుకొని మీరు డే టైమే సెక్స్లో పాల్గొనడం ఎటువంటి తప్పు ఉండదు. మరి కొందరు ఏమంటుంటారంటే, పెళ్ళై 6 నెలలు అయింది సార్, ఇంతవరకు కలవలేకపోయాము, అన్కన్జ్యూమేటెడ్ మ్యారేజ్, అంటే అసలు పెనట్రేషనే కాలేదు సార్ ఒకసారి కూడా. వీళ్ళకి రకరకాలుగా కారణాలు ఉంటాయి. అంటే ఎరెక్షన్ సంబంధించిన ప్రాబ్లము ఉండొచ్చు, లేదా వేరే భయాందోళన కూడా ఉండిండొచ్చు. వీళ్ళు కూడా మీరు కొన్ని విచిత్రంగా వింటూ ఉంటారు, మీరు 6 నెలలన్నా నేను 4-5 సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు ఒకసారి కూడా సెక్స్ జరగలేదు సార్, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం ఉండిండొచ్చు. ఇంకో కేటగిరీ వాళ్ళు ఫస్ట్ నైట్, మీకు ఇంతకుముందు కూడా ఒక వీడియో చెప్పాను, ఫస్ట్ నైట్ ఫెయిల్ అయిపోయింది సార్, ఎరెక్షన్స్ ప్రాబ్లం ఉన్నాయేమో, వీళ్ళు కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం ఉన్న గ్రూప్లో ఉండొచ్చు.
లాస్ట్ కేటగిరీ వాళ్ళు ఎవరంటే వీళ్ళు పెళ్ళయింది సార్, చాలా చక్కగా లైఫ్ గడిచేది సార్, ఇద్దరు పిల్లలు, నాకు ఇప్పుడు ఎరెక్షన్ ప్రాబ్లం వస్తుంది అంటే క్లాసికల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. వీళ్ళ ఖచ్చితత్వంగా ఫిజికల్ ప్రాబ్లమే ఉంటుంది. అంటే ఫిజికల్ కారణం హార్మోనల్ ఇష్యూ ఉండొచ్చు, లేదా వాస్కులర్ ఇష్యూ ఉండొచ్చు, లేదా వీళ్ళు ఏమన్నా వేరే రకాల ట్యాబ్లెట్స్ వేరే డిసీజెస్కి వాడుతూ ఉంటే డ్రగ్ ఇండ్యూస్డ్ కావచ్చు, ఆ విధంగా వీళ్ళ కావచ్చు. ఈ విధంగా సో ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కు సంబంధించిన స్టోరీస్ మీకు నేను ఇవన్నీ చెప్పినేటివి అందరికీ నార్మలే కదా సార్ అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇంకొక రెండు ఉన్నాయి కానీ నేను మీకు చెప్పను, క్లినిక్ వచ్చినప్పుడు చెప్తే ఇవి చాలా పర్సనల్ ఇష్యూస్ కాబట్టి నేను చెప్పలేకపోతూ ఉన్నాను. కారణం మీకు ఏదైనా కావచ్చు, మీ స్టోరీ కొత్తదై ఉండొచ్చు, బట్ దానికి సంబంధించినది మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మీకున్న అంగస్తంభన ప్రాబ్లంని సింపుల్ మెడికేషన్స్, కుదరలేదు చిన్నపాటి థెరపీసు, లేదు గొంతు మీద కత్తి పెట్టినట్టు అయింది సార్, నాకు ఏం చేసినా ఈ స్ట్రెస్కే నాకు పోతుంది సార్, ఫైనల్ ఆప్షన్ ఏదన్నా ఉంది అనుకుంటే పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ కూడా మీకు హెల్ప్ చేయొచ్చు. వాళ్ళ స్టోరీస్ డిఫరెంట్గా ఉంటాయండి. అవి నేను సోషల్ మీడియా ముందు మాట్లాడుతున్నాను కాబట్టి చెప్పలేకపోతున్నాను. ఎట్లా అంటే సార్ నేను చూశాను కాల్ లిస్ట్ అవన్నీ సార్, ఇంకా వద్దులేను సార్ చెప్పకూడదు, మీకు ఇప్పటికే అర్థమైంటుంది ఏ కాల్ లిస్ట్ ఏంటో. సో కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా రకరకాల స్టోరీస్ మనం వింటూ ఉంటాము. అంగస్తంభన ప్రాబ్లంకి చక్కగా మన క్లినిక్ వస్తే మీ ప్రాబ్లం ఏదో తెలుసుకొని వాడు చక్కటి ట్రీట్మెంట్ ఇవ్వడంలో నేనంటూ నా పాత్ర పోషిస్తాను. Thank you. Yes.